మీరు అలాగే ఏదో మాట్లాడుతున్నారే ఏఎన్ఎంలు ఎక్కడ ఉన్నారు అని. మీరు కళ్ళెత్తి చూడండి, ఏఎన్ఎంలు వేసి చాలా రోజులు అయ్యింది. ఈరోజు నూట తొంభై తొమ్మిది గురుకులాల్లో ఏఎన్ఎంలు ఇరవై నాలుగు గంటలు ఉంటున్నారు.
నేను ఆమె చెప్తున్నారు నూట తొంభై గురుకులాలకి నేను వేసాను, మీరేశారు గురుకులాలకి, నేను మంత్రికి అయిన తర్వాత వేసాను, రికార్డు చూసుకోండి. నేను చెప్పింది తప్పు అంత నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను. నేను మీరేశారా అని సంజయ్ రాయన్ గారికి అడుగుతున్నాను. నేను మంత్రిగా ఉన్నట్టు గురుకులాలకు నేనేసాను.
స్కూల్స్లో వారానికి రెండు సార్లు ఏఎన్ఎంలు వెళ్ళి చూస్తూ ఎక్కడైనా అక్కడ నిజంగా ఒకవేళ జ్వరాలు ఉంటే ఆ రోజు ఉండిపోతున్నారు ఏఎన్ఎంలు అక్కడ. అలాగే డాక్టర్స్ కూడా పూర్తిగా వారానికో పది రోజులకో హాస్టల్స్కి వెళ్ళి చెక్ చేస్తున్నారు. అలా డాక్టర్లు చెక్ చేయడానికి వెళ్తేనే పిల్లలకు ఒంట్లో బాగోలేదని తెలుస్తుంది, తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నారు.
పక్కనున్న సబ్ సెంటర్ నుంచి కానీ పక్కనున్న ఆసుపత్రుల నుంచి కానీ ఆ హాస్టల్ చూసే పద్ధతి పదిహేను రోజులకో నెల రోజులకో డాక్టర్ వెళ్ళడము, వారంకో పది రోజులకో ఏఎన్ఎం వెళ్ళడం ఇప్పుడు కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఉంది. నేను మొదటిసారి ఎమ్మెల్యే కాకముందు నుంచి ఉన్నది ఈ పద్ధతి. అది హాస్టల్ పక్కన ఏదైతే సబ్ సెంటర్ ఉంటుందో ఆ ఏఎన్ఎం పర్యవేక్షణ చేయడము, హాస్టల్కి దగ్గర ఏ హాస్పిటల్ ఉందో ఆ డాక్టర్లు పదిహేను రోజులకు ఒకసారి నెలకు ఒకసారి చూడడం. ఇప్పుడు కొత్తగా ఏం పెట్టలేదు, అది ఇప్పుడు ఆమె పెట్టారు, పెట్టినామని చెప్తారు, కొత్తగా ఏం పెట్టలేదు. అది కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను రాకముందు నుంచి ఉన్నది. నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కూడా నేను చేతే ఉన్నది, ఇది ఏఎన్ఎం ఇదిగున్నారు సార్, ఈ ఏఎన్ఎం ఇన్ని రోజులకు వస్తారు సార్, ఈ డాక్టర్ గారు ఇన్ని రోజులకు వస్తారు సార్ అని ఆ డాక్టర్తో కూడా మాట్లాడాము. ఇదేదో కొత్తగా ప్రవేశపెట్టినట్టు, కొత్తగా చేసినట్టు, మీరేదో కొత్తగా వేసినట్టు చెప్తున్నారు. ఏఎన్ఎంలు ఏఎన్ఎంలు అంటున్నారు, మేము వేసేసినాం కదా చూసుకోమని చెప్పండి అంటున్నారు. నేను ఏఎన్ఎంలు మీరు వేసారా? మీరు మొట్టమొదటి సంతకమే ఏఎన్ఎంలను నియమిస్తాను అని చెప్పారు, మీరు నియమించారా అని అడుగుతున్నాను నేను. నియమించలేదు. చేతగాని వాళ్ళకి ఎందుకు ఈ పదవి అంటున్నాను. మొదటి సంతకమే అమలు చేయలేని మీకు చేతగాని వారికి మీకు పదవి అవసరమా అంటున్నాను. అందులో రెండు మంత్రి పదవులు.